అందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు రమ్య వ్యధ. ఈ కథను రచించిన వారు నీరజ గారు. ఏ మొద్దు, ఎక్కడ చచ్చావ్? గదిలోంచి అరిచాడు భర్త శేఖర్. వంటగదిలో వంట చేస్తున్న రమ్య గాబరాగా వచ్చి చెప్పండి ఏం కావాలి అంది. ఆ ఫ్యాన్ కొంచెం స్పీడు పెట్టెళ్ళు, అలాగే నా మొహాన వేడిగా కాస్త కాఫీ తగిలి అన్నాడు చిరాగ్గా. అలాగే అని వెళ్ళి కాఫీ కలుపుకొని తెచ్చి భర్త చేతికిచ్చి మళ్ళీ ఇంకా దేనికి పిలుస్తాడోనని అక్కడే నిల్చుంది. ఇంకా ఆ దరిద్ర మొహం ఎక్కడెందుకు, వెళ్ళి వంట తగిలి అన్నాడు శేఖర్. భర్త తీరు, ఆయన మాటలు ఇవాళ తనకి క్రొత్తేమి కాదు. పెళ్ళై నలభై సంవత్సరాల నుంచి ఇదే ధోరణి. రెండు సంవత్సరాల క్రితం ఆయనకు షుగర్ ఎక్కువయ్యి గాంగ్రీన్ వచ్చి యాంప్యుటేషన్ చేసి కుడికాలు మోకాలు దాకా తీసివేయవలసి వచ్చింది. అప్పటి నుంచి మంచానికే పరిమితమైన ఆయనకి దగ్గరుండి సపర్యలు చేస్తూ వేళకి షుగర్, బీపీ టెస్టులు చేసి ఆహారం, మందులు ఇస్తూ బెడ్ పాన్ వంటివి చేస్తూ మానసిక స్థైర్యాన్ని కల్పిస్తూ నిద్రాహారాలు మానేసి ఆయనకు సేవలు చేస్తుంది రమ్య. పిల్లల ముగ్గురికి పెళ్ళిళ్ళయి భర్త బిడ్డలతో విదేశాల్లో సంతోషంగా ఉంటున్నారు. వాళ్ళ చదువులు, ఉద్యోగాలు, పెళ్ళిళ్ళు, పురుళ్ళు మొదలైన వాటన్నిటినీ సక్రమంగా నెరవేర్చింది రమ్య. వంటగదిలోకి వెళ్ళి మిగిలిన వంట పని పూర్తి చేసి భర్తకు భోజనం తెచ్చిపెట్టి ఆయనకు మందులిచ్చి పడుకోబెట్టింది. తర్వాత తను భోజనం ముగించి సోఫాలో కూర్చుంది. అన్యమనస్కంగా ఆమె ఆలోచనలు గత స్మృతులలోకి మరలింది. రమ్య, రేపు నీకు పెళ్లి చూపులు. ఊరిలోని చిన్న పిల్లల్ని వెంటేసుకుని చెట్టు పుట్టలు పొలాలు గట్ల వెంట తిరగకు, రేపన్నా ఇంటి పట్టునే ఉండు అన్నాడు కూతురితో మురళి. కొన్ని రోజుల క్రితమే ఇంటర్ పరీక్షలను పూర్తి చేసుకొని సెలవులకు ఇంటికి వచ్చింది రమ్య. చిన్నప్పటి నుండి చదువంటే ఎంతో ఇష్టమున్న ఆమె మంచి మార్కులను తెచ్చుకుంటూ స్కాలర్షిప్ని పొందుతుంది. ఉన్నత చదువులు చదివి మంచి ఉద్యోగంలో స్థిరపడి తన తల్లిదండ్రులను కంటికి రెప్పలా చూసుకోవాలి అనేది ఆమె కోరిక. పెళ్లి చూపులని తండ్రి చెప్పిన మాట గొంతులో వెలక్కాయ పడ్డట్టయి వెంటనే తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి తన కోరికను తెలిపి తనకి ఇప్పుడే పెళ్లి చేసుకునే ఆలోచన లేదని తన నిర్ణయాన్ని చెప్పింది రమ్య. కూతురి నిర్ణయానికి మురళి ససేమిరా ఒప్పుకోలేదు. తాముండే ఊరు అగ్రహారం. ఇప్పటికే కూతురు పెళ్లి చేయలేదని నలుగురు నాలుగు మాటలు అనుకోకుండా కుటుంబ పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని పెళ్లి చూపులకు ఒప్పుకోమన్నారు. తల్లి కమల కూడా అదే అభిప్రాయం చెప్పడంతో ఇంకా వాళ్ళను నొప్పించలేక మిన్నకుండిపోయింది రమ్య. మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన రమ్యకి తమ కుటుంబ స్థితిగతులు తెలుసు.
ఆ రోజు రమ్యకి పెళ్లి చూపులు. పదిహేను మంది వచ్చి రమ్యను చూసి వాళ్ళ ఇంటర్వ్యూలు. సంతలో బలి పశువులాగా ఇంతమంది, అది పెళ్లి కొడుకు లేకుండా ఈ పెళ్లి చూపులు. ఆమెకి సుతారము ఇష్టం లేకపోయినా తల్లిదండ్రులను చూసి తన మనసుకు సర్ది చెప్పుకుంది. వాళ్ళు వెళ్ళాక పెళ్లివారి నుండి పిల్ల తమకు నచ్చింది అని, మీరు వచ్చి మిగిలిన విషయాలు మాట్లాడుకోమని కబురు విన్నాక మురళి దంపతులు సంతోషంగా ఊపిరి పీల్చుకున్నారు. మురళి ఊర్లోని నలుగురు పెద్ద మనుషులను వెంట నిడుకొని శేఖర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి కట్నం, లాంఛనాలు, పెట్టుపోతలు వగైరా విషయాలను మాట్లాడుకొని తాంబూలాలకు ముహూర్తం నిర్ణయించుకొని వచ్చి ఆ విషయాన్ని భార్యకు, కూతురికి చెప్పారు. రమ్యకి తన చదువు, భవిష్యత్తు మీద ఎన్నో కోరికలు, ఆశయాలు ఉన్న తల్లిదండ్రుల కోసం తమ ఇంటి పరిస్థితులను అర్థం చేసుకొని వాటన్నింటినీ మనసులోనే అణుచుకుంది. మరో వారం రోజులలో తాంబూలాలు పుచ్చుకోవడం జరిగింది. ఈసారి కూడా శేఖర్ రాలేదు. తెరసెల్లా పెట్టి అది తీసే సమయం దాకా వధూవరులు ఒకళ్ళనొకరు చూసుకోరట. ఆ మాట శేఖర్ తల్లి గొప్పగా చెప్పింది. అనుకున్న ముహూర్తంలో రమ్య శేఖర్ల పెళ్లి చేశారు మురళీ దంపతులు. కొండంత ఆశలతో బెరుకు బెరుకుగా సిగ్గుతో అత్తవారింట్లో అడుగుపెట్టిన రమ్యకి ఆ ఇంట్లో చాలామంది అంతా పెద్ద వయసులో ఉన్న వారిని చూసి కొంచెం భయము, బెంగ కలిగింది. తన వెంట తల్లి తండ్రి రాలేదు. బావగారే వచ్చి తీసుకురావడం ఆచారమంట. లోపలికి అడుగిడిన రమ్య తన అత్తగారి పాదాలకు నమస్కరించింది. ఇంకా వరుసగా అందరికీ నమస్కారం చేసింది. ఇంటిని, ఇంట్లో అందరినీ చూసిన రమ్యకి ఇంత పెద్ద కుటుంబం తనకు ఉందన్న సంతోషం కలిగింది. కాస్త విశ్రాంతి తీసుకున్నాక అత్తగారు క్రొత్త కోడలు వంట చేయాలని తొలి రోజునే రమ్య చేత వంట చేయించి అందరికీ వడ్డనలు చేయించారు. కోడలు పనిమంతురాలవునో కాదో అని పరీక్షట. ఆ విషయం తర్వాత తెలిసింది రమ్యకి. అందరికీ ఎంతో ఓర్పుతో వండి వడ్డించిన ఆమెను అందరూ చాలా మెచ్చుకున్నారు. ఇంట్లో తనతో భర్త చాలా ముభావంగా ఉండడం చూసి క్రొత్త కదా అనుకుంది. ఆ రాత్రికి పాల గ్లాస్తో అడుగుపెట్టిన రమ్యకి భర్త చెప్పిన మాటలకు మనసులో చాలా బాధ కలిగింది. తనకి పెళ్ళి ఇష్టం లేదని, తను వేరే అమ్మాయిని ప్రేమిస్తే ఇంట్లో ఎవరు ఒప్పుకోలేదని, తల్లి కోరిక మీదట నిన్ను పెళ్లి చేసుకోవలసి వచ్చిందని చెప్పి వేరే గదిలోకి వెళ్ళి పడుకున్నాడు. భర్త చెప్పింది విన్న రమ్యకి తన కాళ్ళ క్రింద భూమి కదులుతున్నట్లయింది. ఆ రాత్రి ఆమె కార్చిన కన్నీటితో తలగడ తడిసింది. తన భవిష్యత్తు అంతా అంధకారమైనట్లయింది రమ్యకి. ఇప్పుడేం చేయాలి? భర్తకి ఇష్టం లేని పెళ్ళి అని అమ్మా నాన్నలతో చెబితే వాళ్ళు తనని అర్థం చేసుకోకపోగా, పెళ్ళైన పిల్ల భర్తను వదిలి పుట్టింటికి రాకూడదు, పరువు ప్రతిష్టలు అంటూ పాకులాడే మనస్తత్వం కలవారు. ఇంకా వాళ్ళతో ఏం చెప్పినా ఉపయోగం ఉండదనుకొని వాళ్ళను బాధ పెట్టకూడదనుకుంది రమ్య. తనిప్పుడు అతని భార్య, తనే సర్దుకుపోవాలి. ఓర్పుతో ప్రేమతో నెమ్మదిగా అతని మనసుని మార్చుకొని సంసారం చేసుకోవాలి. కాపురానికి పంపించేటప్పుడు మీది ఉమ్మడి కుటుంబం, భర్తకు అత్తగారికి మిగిలిన పెద్దవాళ్లకు మర్యాదలు సేవలు చేస్తూ వాళ్ళు చెప్పినది వింటూ మంచి కోడలు మంచి భార్య అనిపించుకోవాలి అని అమ్మా నాన్నలు చెప్పిన మాటలను తీసుకోవలసిన జాగ్రత్తలను గుర్తు తెచ్చుకుంది రమ్య. ఆ మరుసటి రోజు నుండి ఇంట్లో అన్ని తానే అయ్యి అందరితో కలుపుగోలుగా ఉంటూ తన మనసులోని బాధని ఎవరితో ఎక్కడ బయటపడకుండా పైకి నవ్వుతూ ఉండసాగింది రమ్య. ఆ ఇంట్లో అత్తగారి మాటకు తిరుగులేదు. ఎప్పుడు ఏదో ఒక పనిని కావాలని తనకు పురామాయించేది. పై తోటి కోడలిద్దరూ ఆవిడకి మేనకోడళ్ళు. వాళ్ళని చాలా ప్రేమగా చూసేది. కొన్ని రోజులకు కోరిక కలిగి రమ్యకు దగ్గరయ్యాడు శేఖర్. ఆ మాత్రానికే సంతోషించింది ఆ అభాగ్యురాలు. తరువాత రెండు నెలలకి కాస్త నీరసంగా అనిపిస్తూ ఉంటే తోటి కోడల్ని తోడుగా తీసుకొని డాక్టర్ వద్దకు వెళ్ళింది రమ్య. ఆవిడ పరీక్షలు చేసి నీవు తల్లివి కాబోతున్నావు అంది. అది విన్న రమ్య ఆనందానికి అంతులేదు. ఆ శుభవార్తని విని ఇంట్లో అందరూ చాలా సంతోషించారు. ఏకాంతంలో భర్తకు చెబుదామని అనుకునేలోగా తల్లి ద్వారా విషయం తెలిసి శేఖర్ మిన్నకున్నాడు. ఆ రాత్రి ఒంటరిగా భర్తకు చెప్పిన రమ్యకి అతని ముఖంలో తండ్రిని అవుతున్న సంతోష ఛాయలు ఏమాత్రం కనబడలేదు. రమ్య ద్వారా శుభవార్తను విన్న తల్లి తండ్రి వచ్చి స్వీట్లు పళ్ళు తెచ్చి కూతుర్ని చూసి సంతోషించి వెళ్ళారు. కాలం గడుస్తుంది. రమ్యకి ఏడవ నెల రాగానే తల్లి వచ్చి సీమంతం జరిపించింది. ఆవిడ తన కూతుర్ని పురిటికి తీసుకెళ్తామని అడిగితే అత్తగారు తమకు తొమ్మిదో నెలలోనే పంపే అలవాటు అని చెప్పడంతో ఆవిడ వెళ్ళింది. రమ్య, నీవు గర్భవతివి, ఇంటి పనులు ఎంత బాగా చేస్తే కాన్పు అంత సులభమవుతుంది అని అత్తగారి ఆజ్ఞ. ఆ ఇంట్లో ఉదయాన లేచిన మొదలు రాత్రి పడుకునేదాకా ఇంటెడు చాకిరి రమ్య మీదే పడేది. అత్త భర్త నిరసనలని గమనించిన తోడికోడళ్ళు పిన్నత్తగార్లు ఆమె చేత అన్ని పనులను చేయించుకునేవాళ్ళు. తొమ్మిదో నెల రాగానే తల్లి వచ్చి రమ్యని పురిటికి తీసుకెళ్ళింది. కొన్ని రోజులకు ఒక చక్కటి పాపకు జన్మనిచ్చింది రమ్య. పొత్తిళ్లలోకి తన కూతుర్ని పొదివి పట్టుకొని ప్రేమతో గుండెలకు హత్తుకొని మురిసిపోయినా ఇంకా తనకొక తోడు పాపాయి. ఇక తన కష్టాలు తీరిపోతాయనుకుంది రమ్య. పాప పుట్టిందని ఫోన్ చేసిన మురళితో శేఖర్ అతని తల్లి అయ్యో ఆడపిల్ల అన్నారట. అది విన్న రమ్య వాళ్ళు బాధపడ్డారు. మూడవ నెలలో బారసాల చేసి పాపకు విద్య అని పేరు పెట్టి రమ్యని బిడ్డని తమ ఇంటికి తీసుకెళ్లారు శేఖర్ వాళ్ళు. కాలక్రమేణా విద్య చక్కగా పెరుగుతూ తన ముద్దు ముద్దు మాటలతో బుడిబుడి అడుగులతో అందరినీ అలరిస్తుంది. నాన్న అంటూ దగ్గరకు వచ్చిన కూతుర్ని చూసి శేఖర్ ఏదో మొక్కుబడిగా ఎత్తుకునేవాడు. విద్యని చూసైనా అతని మనసు క్రమేణా మారుతుంది అనుకొని పిల్లను అతనికి మరింత దగ్గరయ్యేలా చేసేది రమ్య. విద్యకి మూడు సంవత్సరాలు రాగానే అక్షరాభ్యాసం చేసి స్కూలులో చేర్చారు. విద్య చక్కగా చదువుతూ ఉంది. తనకి కోరిక కలిగినప్పుడే భార్య మొహం చూసేవాడు శేఖర్. మరో రెండు సంవత్సరాల తర్వాత రమ్య మరలా గర్భం దాల్చింది. నెలలు నిండగానే విద్యతో పుట్టింటికి వెళ్ళిన రమ్యకి మరో చక్కటి పాప పుట్టింది. ఆ పాపను చూసి మురిసిపోయింది రమ్య. కబురు విన్న అత్తింటి వాళ్ళు ఈసారి ఆడపిల్లేనా అని ఆ పాపను చూసేందుకు కూడా ఎవరూ రాలేదు. వాళ్ళ ప్రవర్తనకి రమ్య మనసు కలుక్కుమంది. మురళి పదే పదే చెప్పిన మీదట మూడవ నెలలో శేఖర్ వాళ్ళు బారసాల చేసుకొని సంధ్య అని పేరు పెట్టుకొని రమ్యని పిల్లలను తమ ఇంటికి తీసుకెళ్లాడు. పిల్లలిద్దరినీ ప్రేమగా పెంచుకుంటుంది రమ్య. తన పట్ల తన పిల్లల పట్ల భర్త అత్తమామల తీరంతే అనుకుంది. మరో రెండు సంవత్సరాలకి మరో పాపకి జన్మనిచ్చింది రమ్య. ఆ పాపకి కావ్య అని పేరు పెట్టారు. ఇంకో సంబంధం చేసుకుంటే తమకి వారసుడు వచ్చేవాడని, నిన్ను చేసుకోబట్టే ఆడమూక పుట్టారని ప్రతిరోజు అత్త నుంచి భర్త నుంచి సాధింపులు మరింత ఎక్కువయ్యాయి. ఆడపిల్లలైనా మగపిల్లలైనా తన దృష్టిలో ఒకటే. ఎవరూ కష్టపడకుండా ఈ భూమి మీదకు రాలేదు. ఏ తల్లి అయినా ఆ ఇద్దరికి నొప్పులు పడి కంటుంది. బిడ్డలు ఆరోగ్యంగా సుఖంగా ఉంటే చాలనుకుంటుంది. తల్లి మనసంటే అదే. ఆడపిల్ల లేనిదే సృష్టి ఎక్కడుంది? ఆడపిల్ల లక్ష్మి, తన పిల్లలు బంగారు తల్లులు అనుకొని మురిసిపోయేది రమ్య. ఆడపిల్లల తల్లి ఒక తల్లేనా అని ప్రతిరోజు రమ్యని తల్లి అంటుంటే శేఖర్ మద్దతు పలికేవాడు. ఆవిడ కూడా ఒక ఆడదే కదా అని అనాలనిపించేది రమ్యకి. కానీ ఏమనకుండా మనసులోనే దిగమింగుకునేది. ఇంట్లో తన చేత క్రొత్త దంపతులకు కానీ శుభకార్యాలలో కానీ ఆశీర్వాదం మంగళహారతులు కానీ ఇప్పించేది కాదు అత్తగారు. నీవు దీవిస్తే నీకులాగే వాళ్ళకు కూడా ఆడపిల్లలు పుడతారు అన్న ఆవిడ మాటలకు తన గదిలోకి వచ్చి తన పిల్లలని దగ్గరకు తీసుకొని గుండెలకు హత్తుకొని ఏడ్చేది రమ్య. ఎందుకు ఏలుతున్నావమ్మా, ఏలవద్దు అని వాళ్ళ తల్లి వెచ్చని కన్నీటిని తమ గౌన్లతో తుడిచేవాళ్ళు. వాళ్ళని దగ్గరకు తీసుకొని ముద్దు పెట్టుకునేది రమ్య. కాలక్రమేణా అత్తగారు గతించాక ఆస్తి పంపకాలు జరిగి అందరూ విడిపోగా రమ్య శేఖర్లు తమ ఇంట్లో ఉంటున్నారు. కాలం సాగిపోతుంది. చూస్తుండగానే పిల్లలు పెద్దవాళ్ళై ఇంజనీర్లయ్యారు. తన తల్లిదండ్రుల సాయంతో మంచి సంబంధాలు చూసి వాళ్లకు పెళ్ళిళ్ళు చేసింది రమ్య. వాళ్ళు హాయిగా సంసారం చేసుకుంటూ సంతోషంగా ఉన్నారు. ఏదో చప్పుడైతే గత స్మృతుల నుంచి తేరుకొని వంటగదిలోకి వెళ్ళింది రమ్య. భర్త వలన తనకి కష్టాలు వ్యధలు ఇంతే, ఆ దైవమే తనని ఒడ్డున పడేయాలి అని మనసులోనే దైవాన్ని స్మరించుకుంది రమ్య. చూశారు కదండి, ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.